etela jaggareddy మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ ఉన్నది. మీరు చూసే ఉంటారు ఈ రెండు మూడు రోజులు ఆయన మాటలు ఈయన మాట ఇద్దరు ఈయనే ఉంటారు. కాసేపు కాంగ్రెస్ పార్టీని పక్కకు పెట్టండి, ఎవరిది తప్పు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నోరు జారింది etela rajender. మరి ఈటెల రాజేందర్లో ఒక ఉద్యమ స్ఫూర్తి ఎక్కడికి పోయింది? నిజంగా etela rajender ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, అసెంబ్లీలో ఓడిపోయి ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. etela rajender తన పార్లమెంట్కి ఏమైనా అన్యాయం జరిగిందా? రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా అన్యాయం చేస్తుందా? అదే పార్లమెంట్లో ముఖ్య గత గత పార్లమెంట్ సభ్యుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్లమెంట్ సభ్యుడిగానే ముఖ్యమంత్రి అయ్యిండుగా. లేకపోతే అనవసరంగా నీ నియోజకవర్గానికి ఏమన్నా పార్లమెంట్ పరిధిలో ఏమైనా అభివృద్ధి జరగట్లేదా అంటే ప్రశ్నించాలి. కానీ ఉత్తుత్త ఊకూకనే నోరు జారితే ఏమవుతుంది? అట్నే ఉంటుంది, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఉంటుంది. ప్రజలే సమాధానం చెప్తారు. అందుకే jaggareddy కూడా స్పందించాల్సి వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వు ఏ కారణం లేకుండా అకారణంగా నువ్వు నా కొడక అని మాట్లాడు, అది జనాలకు కూడా నచ్చలే, కాంగ్రెస్ నాయకత్వం నచ్చలే, జనాలకు నచ్చలే. నువ్వు సందర్భానుసారం నిజంగా ముఖ్యమంత్రి ఒక రాక్షసుడిలా ప్రవర్తిస్తే, ఘోరమైన అన్యాయానికి పాల్పడితే నువ్వు మాట్లాడిన అర్థం ఉంది. అంటే నువ్వు అర్థం నీ నీవు నీ ఆలోచన ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే ఇవాళ బీజేపీ పార్టీకి దిక్కు లేదు, బీజేపీకి నేనే అధ్యక్షుడిని, నేనే అయితా, నేను కావాలి, బీజేపీ అధ్యక్షుని కావాలంటే రేవంత్ రెడ్డి పైన ఈ విధంగా పరుష పదజాలం ఉపయోగించాలా అన్నట్లు ఉందే తప్ప ఇది కృత్రిమంగా మాట్లాడినట్టే ఉంది కానీ సహసిద్ధంగా మాట్లాడినట్లేదు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడైనా సరే కృత్రిమ మాటలకు విలువ ఉండదు, కృత్రిమ పోరాటాలు విజయం సాధించలేవు. కాబట్టి ఇది దీని వెనకేంది, నీ స్వార్థం ఉంది. అంటే ఇట్లా మాట్లాడితే రేవంత్ రెడ్డిని తిడితే నేను గొప్ప అయిపోతా, రేవంత్ రెడ్డిని తిడితే నాకు బీజేపీ అధ్యక్ష పదవి వస్తుందేమో అని ఊహిస్తాడు పాపం.
కానీ అట్లా ఉంటుందా పార్టీలో? ఒక ఒక వ్యక్తిని తిడితే
అంత అట్లా ఉండదు. అసలు నీ చిత్తశుద్ధి ఏంది, నీ నీ పరిస్థితి ఏంది అసలు? నీకు ఇస్తే మరి మిగతా వాళ్ళు మొదటి నుంచి ఉన్నోడు ఏం కావాలి? నువ్వేమన్నా పెద్ద మాటకారివా, తోపువా? నీ దగ్గర సరే రేవంత్ రెడ్డి లాగా నువ్వు ఆరు అడుగులు అంద అందగా హైట్ లేకపోవచ్చు, కానీ నీ మాటలో పదులు లేదే, ప్రజలను ఆకట్టుకోలేకపోతున్నావు, నీ వయసు కూడా సరిపోదు. రేవంత్ రెడ్డి యువకుడు, ఆ వాక్చాతుర్యంతో ఆ వాగ్బాణితో ఆ వాగ్బాణాలు విసిరి కేసీఆర్ను పడగొట్టిండు. కేసీఆర్ కూడా మాటలతోనే, కేసీఆర్ ఆరు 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 అడుగులు అంద అందగాడా? అందగాడు కాదు, మాటకారి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే గుర్తుపెట్టుకో. ప్రజలకు అర్థమయ్యే భాషలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, తెలంగాణ సమాజానికి చెప్పిండు, సమాజం విన్నది, ఆదరించారు, రేవంత్ రెడ్డిని గెలిపించారు, ముఖ్యమంత్రి అయిండు. నువ్వేదో రేవంత్ రెడ్డి అదే పార్లమెంట్ నుంచి ముఖ్యమంత్రి అయిండు, నేను బీజేపీ అధ్యక్షుడి అధ్యక్షుడైతే నేనైతా అని కళ్ళగంటే ఉత్తమాట ఉత్తముచ్చటే.
కానీ ఆయన ఒక సందర్భంలో మాట్లాడినట్టు కనిపిస్తూ ఉంది, హైడ్రా విషయంలో పబ్లిక్ ఇబ్బంది పడతా ఉన్నారు ఆ ప్రజలను ఉద్దేశించి. సో ఆ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది కాబట్టి ఆ తరహాలో మాట్లాడిండు అనుకోవచ్చు కదా.
అంటే పబ్లిక్ ఇబ్బంది అంటే ఇప్పుడు ఒక మంచి పని జరిగేటప్పుడు, ఇప్పుడు రోడ్డు వేయాలంటే ఉత్త కాదు, ఒక బాట వేసేటప్పుడు ముళ్ళ కంచెలు అన్నీ ఏరేయాలి. ఏరేస్తేనే చదును అవుతుంది, అది సక్రమంగా అందరికీ బావు భావితరాలకు ఉపయోగపడుతుంది, దాని ఫలాలు అనుభవిస్తాం. అసలు ఏ రోడ్డు చదును కావాలా, బాగు చేయదు, కంపేర్ వద్దంటే ఎట్లా కలుస్తుంది?
కాబట్టి హైడ్రా అనేది ఒక మంచి పరివర్తన తీసుకొచ్చింది సమాజంలో, ఒక మార్పు తీసుకొచ్చింది. హైడ్రా పట్ల ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. ఎక్కడ భూమి కొనాలా, చెరువు శిఖాల్లో కొనాలా వద్దా, బఫర్ జోన్ అంటే ఏంది, చెరువు శిఖం అంటే ఏంది అనే ఆలోచన వచ్చింది చాలా మంది. ఇప్పుడు అందుకే మా ప్రభుత్వం రియల్ ఎస్టేట్, ఇప్పుడు ఆయన రియల్ ఎస్టేట్లు ఆయన వ్యాపారస్తుడు, దేవుడు గుడిని గుడిలో మాన్యాన్ని దొబ్బినోడు etela rajender. మరి రేవంత్ రెడ్డి ఆయన చేసిండా? గుడిని గుడిని గుడిలో మాన్యాలను మింగినోడు అంటే భూములు మింగినోడు etela rajender. కాబట్టి ఆయన కట్నే ఉంటుంది. హైడ్రా అనేది రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కంట్లో ముళ్ళు లాంటిది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే బిల్డర్లు ఉన్నారో అక్రమ నిర్మాణాలు కట్టి ప్రజలను మోసం చేసి తక్కువ ధరకు చెరువు శిఖాలు ఇల్లు కట్టి తక్కువ ధరకు ఫ్లాట్లు అమ్ముతారు కదా. కోటి రూపాయలు ఉండాల్సిన అపార్ట్మెంట్ డబుల్ బెడ్రూము ముప్పై లక్షలు నలభై లక్షలు ఇస్తారంటే ప్రజలకు తెలియదు పాపం, అమాయక ప్రజలు పోయి కొంటారు. కొంటం వల్ల పరమతులు రావటం వల్ల కూడా నష్టపోతారు. కాబట్టి వాళ్ళు ఏంది, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండగా ఉండేది బీఆర్ఎస్, etela rajender అంటోళ్ళు. రియల్ ఎస్టేట్ వ్యాపారులతో మాకు పని లేదు, పేద ప్రజలే ముఖ్యం, సామాన్యులే ముఖ్యం, ప్రకృతి సంపదే ముఖ్యం. భవిష్యత్తులో ఇటు ప్రకృతి విలయతాండం చేయకుండా ఉండాలంటే వీటిని కాపాడాలి, చెరువులు సరస్సులు అనేది రేవంత్ రెడ్డి నైజం. అందుకే మంచి అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మంచి చెప్తే కఠినంగా కఠినమైన నిబంధనలు పెడితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మంచి జరగ భవిష్యత్ తరాలు మంచిగా ఉండాలంటే హైడ్రా పనిచేయాల్సిందే. ఇలా పోలీస్ స్టేషన్ వచ్చింది, హైడ్రా కూడా ఏం చెప్తుంది, ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగుకు అంతకన్నా ముందు ఏమన్నా అనుమతులు ఉన్న నిర్మాణాలు జోలికి పోము, ఆ తర్వాత ఎవడైనా యథేచ్ఛగా ఆక్రమించుకుని దాంతో వ్యాపారాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్తుంది హైడ్రా, రంగనాథ్ గారు కూడా. కాబట్టి హైడ్రా వల్ల భవిష్యత్ తరాలకి మంచి జరగబోతుంది. ఇది etela rajender అట్లా ఏం చేయాలా, ఈయనకి విమర్శించడానికి ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమో అక్కడ ఉన్నటువంటి యమునా నదుల్ని, తర్వాత ఉత్తరప్రదేశ్లో ఉన్న నదుల్ని, బా వారణాసిలో ఉన్న నదుల్ని వాడిని పరిశుభ్రం చేస్తారు, ప్రజలను తరలిస్తారు, ఏడిపిస్తారు, కూలుస్తారు. అక్కడేం బుల్డోజర్ బుల్డోజర్ రాజ్యం చేస్తారు. ఇక్కడ అదే హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలని కట్టడ కట్టడి చేస్తుంటే, కూలుస్తుంటే ఈటల రాజేంద్రకి ఎందుకు నొప్పి అంటన్నా? ఇప్పుడు కోటి మంది ఉన్నారు హైదరాబాద్లో, కోటిన్నర పైనే ఉంటారు. కోటి మంది భవిష్యత్తు కోసం ఒక వెయ్యి మంది అక్రమంగా నిర్మాణం చేశారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వంద మంది కోసం మేము పనిచేస్తామా, కోటి మంది కోసం పనిచేస్తుందా? కోటి మంది సంక్షేమం ఇక్కడ అందరు చూస్తున్నారు. కోటి మంది కాపాడాలంటే భవిష్యత్తులో రెండు కోట్లు కూడా కావచ్చు. నాలుగు నగరాలు అవుతున్నాయి, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్, ముచ్చెర్ల అవుతుంది. ఈ రేపు భవిష్యత్ తరాలకు ముప్పు వాటిల్లకుండా ఉండాలంటే ఇప్పుడు కఠినంగా వ్యవహరించాల్సిందే.
ఇప్పుడు ఆయన పాయింట్ ఏంటంటే పేదోని ఇండ్లే గులగొట్టారు కానీ బడా నేతల ఇండ్లు ఎక్కడన్నా గులగొట్టిరా టచ్ చేసే ప్రయత్నం.
అందరూ పల్లం రాజుగారు ఇల్లు కూలగొట్టారు, ఓవైసీ పార్టీ చెందిన ఎమ్మెల్సీ ఇల్లు కూలగొట్టారు, తర్వాత చాలా మందికి నోటీసులు ఇచ్చారు. చాలా పెద్ద పెద్ద ఎవరు ఆయన మొన్ననే ముప్పై ముప్పై ఎకరాలు ఇక ఎమ్మెల్యేనో ఏదో ఉన్నాడు ఆయన, ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన వైఎస్ఆర్సీపీనో మరి టీడీపీ ఎమ్మెల్యేను వసంత నాగేశ్వరరావు, ఆయన అది కూడా ముప్పై ఎకరాలు స్వాధీనం చేసుకున్న హైడ్రా. అది నా భూమి అంటే హైడ్రా వల్ల ఇప్పటికీ దాదాపు పదకొండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి, ఖరీదైన భూమి, చెరువు శిఖాలు కాపాడబడ్డాయి. హైడ్రా వల్ల మేలే కానీ నష్టం లేదు. దీన్ని అనాలోచితంగా ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఏడ్చారని చెప్పేసి వాళ్ళు బాధపడరని వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి రేపు మూసి పరివాహక ప్రాంతాల్లో. వాళ్ళు చెరువు, ఇప్పుడు వాడు కట్టుకున్న రేకుల షెడ్డు చెరువులో కట్టుకున్నాడు, వాళ్ళకి తెలుసు నిజంగానే పర్మనెంట్ మంచిగా ఉన్నట్లయితే పర్మనెంట్ బిల్డింగే కట్టుకునేవాడే, శాశ్వత కట్టడం కట్టుకునేవాడే. ఇది ఎప్పుడైనా ఎవడో ఒకడు కూల్సుడు కాబట్టి రేకుల షెడ్ కట్టుకున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఇది తప్పు నాయన అని చెప్పిండు. అక్కినేని నాగార్జున కూల్చలేదా? అల్లు అర్జున్ జైల్లో పెట్టలేదా? అల్లు అర్జున్కి కేసు నమోదు చేయలేదా? కాంగ్రెస్ ప్రభుత్వాల్లో చట్టం అందరి ముందు అందరికీ సమానం, గుర్తుపెట్టుకోండి. బీజేపీ పార్టీ పొద్దున్న లెగిస్తే ఓవైసీని తిడతారు, కానీ ఓవైసీని జైల్లో పెట్టలే. ఓవైసీని కూడా జైల్లో పెట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడితే అక్బరుద్దీన్ ఓవైసీని హైదరాబాద్ జైల్లో పెట్టినటువంటి చరిత్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏంది, ఇప్పటికిప్పుడు లాభం చూసుకోదు, భవిష్యత్ తరాలకు ఇప్పుడు చేసినా కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దీనిలో దూరి వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి మంచి చెప్పి, ఓహో నీకు నష్టపరిహారం గురించి అడగ కానీ తప్పు, మంచి పని తప్పు అంటే అదని మూర్ఖత్వం అంటారు. కాబట్టి etela rajender ఏమనుకుంటున్నారంటే అట్లాంటి తప్పుల్ని సమర్థిస్తూ నాయకుడు కావాలనుకుంటే ఎప్పటికి కూడా కాలేడు. రేవంత్ రెడ్డి లాగా ముఖ్యమంత్రి కావటం అనేది ఆయనకు ఆయనకు కుదరనే కుదరదు.